హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆఫర్ అంటే ఇలా ఉండాలి. వన్‌ప్లస్ ఫైవ్ జీ ఫోన్పై అమెజాన్ భారీ డిస్కౌంట్ ఇస్తుంది. అమెజాన్ ఒకదాని తర్వాత మరొకటిగా ఆఫర్లతో వినియోగదారులను ఆకర్షిస్తుంది. ప్రధానంగా ఫేమస్ కంపెనీల స్మార్ట్ ఫోన్పై భారీ డిస్కౌంట్లు అందిస్తుంది. అయితే అమెజాన్ ఒకదాని తర్వాత ఒకటి ఆఫర్లు ఇస్తూ వస్తుంది. అయితే స్మార్ట్ ఫోన్పై భారీ డిస్కౌంట్లు ఇస్తుంది. అదే బాటలో వన్ ప్లస్ మొబైల్ ప్రియులకి ఇష్టమైన ఫోన్ ధరను కూడా తగ్గించేసింది. OnePlus Nord C E four Lite five G smart phone అమెజాన్లో తక్కువ ధరలో అందుబాటులో ఉంది. అద్భుతమైన ఫీచర్లతో పాటు స్టైలిష్ డిజైన్తో ఈ ఫోన్ తయారు చేశారు. ఈ స్మార్ట్ ఫోన్లో ఫిఫ్టీ మెగాపిక్సెల్ డ్యూయల్ కెమెరా ఉంది. ఇది Qualcomm Snapdragon six ninety five ప్రాసెసర్తో run అవుతుంది. ఈ మొబైల్లో సిక్స్ పాయింట్ సిక్స్ అంగుళాల డిస్ప్లేతో డిజైన్ చేశారు. ఇందులో eight G B plus two fifty six G B storage ఉంది. Five thousand five hundred m A h battery, eighty watts fast charging features ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఫోన్ కొనుగోలుపై ఆకర్షణీయమైన డిస్కౌంట్ అందుబాటులో ఉంది. OnePlus Nord C E four Lite five G phone eight G B RAM plus one twenty eight G B storage variant ధర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అయితే ప్రస్తుతం ఇది అమెజాన్లో పద్నాలుగు శాతం డిస్కౌంట్తో ఆఫర్ అందుబాటులో ఉంది. అంటే మొబైల్ పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలకు వస్తు వస్తుంది. కొన్ని సెలెక్టెడ్ బ్యాంక్ కార్డులపై పేమెంట్స్పై రెండు వేల రూపాయల వరకు అదనపు డిస్కౌంట్ ఉంది. అయితే ఇవన్నీ తీసేస్తే ఫోన్ పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలకి వచ్చేస్తుంది. అమెజాన్ కాకుండా ఫోన్ వన్ ప్లస్ అధికార వెబ్సైట్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. అయితే వివిధ బ్యాంకులు ఈఎంఐ ఆఫర్లు కూడా ఉన్నాయి. ఒకసారి అమెజాన్ లభిస్తున్న OnePlus Nord C E four Lite five G ఫోన్పై.